ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మన సాయినాథుని వల్ల అందరూ సంతోషంగా ఉంటారు, ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నా. ఇక బాబాగారు ఈరోజు మనకి ఏ సందేశం ఇచ్చారంటే, తల్లి నువ్వు పుట్టిన తేదీని తాకు తల్లి, నీ జీవిత రహస్యం గురించి ఒకటి నిజం చెప్తాను, జాగ్రత్తగా విని మసులుకో అని బాబాగారు ఈ సందేశాన్ని చెప్తున్నారు. మన సాయి భక్తులు అందరూ ఒకసారి మనసులో మీరు పుట్టిన తేదీని తలుచుకోండి. మీరు పుట్టిన తేదీని బట్టి మీ గురుబలం, జాతక బలం ఎలా ఉంటుందో స్వయంగా బాబాగారి మాటల్లో విందాం. తల్లి, రాబోయే రోజులు ఎంతో సంతోషకరమైనగా మారుస్తాను. ఇంతవరకు నువ్వు పడిన కష్టాలన్నీ తొలగిస్తాను. నీ కన్నీటి తొడవడానికి నీ గడప ముందుకు వస్తున్నాను తల్లి. నువ్వు బాధపడకు, చింతించకు. నేను నీకు తోడుగా ఉండగా ఎందుకు చింతిస్తావు? శ్రద్ధగా, ఓపిక, సహనంతో ఇంతవరకు ఉన్నాము. నీ ముఖంలో చిరునవ్వు చూడడానికి వస్తున్నాను. నీ కన్నీళ్లు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు వస్తున్నాను తల్లి. కనివిని ఎరుగని విధంగా నీ జీవితం మారబోతుంది. నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. కేవలం నీ బిడ్డల కోసం మాత్రమే నీ జీవితాన్ని గడుపుతూ ఉంటున్నావు. ఇక మీదట సంతోషంగా నవ్వుతూ మీ కుటుంబంతో ఉంటావు తల్లి. ఇంతవరకు నన్నే నమ్ముకున్నావు. నాకు చెప్పిన మాటలు అన్నీ గుర్తున్నాయి. ఎన్నిసార్లు ఏడ్చుకొని చెప్పిన బాధలు అన్నీ నేను మర్చిపోలేదు. గుర్తుపెట్టుకొని నీ సహనాన్ని నేను ఒక సంతోషాన్ని తీసుకొస్తున్నాను. ఈ సంతోషాన్ని నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఒక కొత్త మలుపును తీసుకొస్తుంది. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం ఎదురుచూస్తూ ఉన్నావు. ఆ కోరిక కూడా త్వరలోనే తీరబోతుంది తల్లి. నువ్వు చింతించకు. కొంతమంది నువ్వు పడే సంతోషానికి కుళ్ళుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అందరికీ ఒక గుణపాఠం చెబుతాను. ఎప్పటికైనా నీ దరే చేరుతారు, నీ దగ్గరికి వస్తారు. నిన్ను కాదు అనుకునేవారు ప్రతి ఒక్కరూ నీతోనే ఉంటారు. ఆ క్షణం ఎంతో దగ్గరలోనే ఉంది తల్లి. ఆ క్షణం నువ్వు ఎంతో సంతోషిస్తావు బిడ్డ, ఆనందాన్ని పొందుతావు. అప్పుడు నీకు నా దగ్గరకు వచ్చి చెప్తావు, ఇది కదా సాయి నేను కోరుకున్నది, నా జీవితం ఇలా ఉంటే చాలు అయ్యా అని నువ్వే అంటావు. నువ్వు పుట్టిన తేదీ ఎంతో గొప్పది, చాలా మంచిది. గురుబలంతో పుట్టావు. నీకు గురువు తోడుండే వరకు నేను ఎప్పటికీ ఓడిపోనివ్వను. ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా ఎదురుచూస్తున్న కోరికలు నెరవేరబోతున్నాయి తల్లి. మంచి గడియలు రాబోతున్నాయి. నీ చెయ్యి హస్తం చాలా గొప్పది. సేవ చేసే గుణం ఉంది. ఎప్పటికైనా విజయాన్ని సాధిస్తావు. ఇలాంటి భక్తుల కోసమే కదా నేను వెన్నంటూ ఉండి నడిపిస్తూ ఉంటాను. ఏ భక్తుడైతే నా అడుగు జాడల్లో నడుస్తాడో వారి జాడల్లో సదా ఈ సాయి ఉంటాడు. నువ్వు ఎంత కష్టపడినా, ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నా, ఎవరైనా నీ దగ్గరకు అయ్యా అమ్మా అని వస్తే నీ దగ్గర ఇచ్చే గుణం ఉంది. ఇదే కదా ప్రతి భక్తుడిలోనూ నేను కోరుకున్నది. ఇలాంటి భక్తుల కోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. అంతేకాని ప్రతి ఒక్కరూ ప్రతి జన్మలోనూ వారితోనూ ఉంటాను. సదా వారితో ఉండి వారి సమస్యలను నేను మోస్తాను. జీవితం ఎంతో అందమైనదిగా మారుస్తాను. అంతేకాదు తల్లి, ఇప్పుడు పడుతున్న కష్టానికి కర్మఫలం తగ్గించే పూచి నాది. ఈ సాయిపై నమ్మకం ఉంచు. ఒక్కసారి నమ్మి చూడు. జీవితకాలం నీతోనే ఉంటాను. సదా తోడు ఉంటాను. నీ ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం దేనికోసమైతే భరిస్తున్నావో అది కేవలం నీ కర్మఫలం. అది తగ్గించడానికి నేను పడుతున్న కష్టం నీకు తెలీదు తల్లి. ఈ కర్మఫలం అనేది ప్రత ప్రతి ఒక్క జీవరాశి భరించాల్సిందే. ఎవరూ తప్పించలేరు. దైవ నిర్ణయం ఇది. ఈ దైవ నిర్ణయాన్ని నేను కూడా మార్చలేను తల్లి. కాబట్టి ఈ సాయి చెప్పే మాటలు సదా గుర్తించుకొని ప్రతి ఒక్కరూ శ్రద్ధగా సహనంతో మంచి మార్గంలో నడవండి. అంతా ఆ సాయినాథుడే చూసుకుంటారు. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా సహనంతో మంచి మార్గంలో నడుస్తారు అని భావిస్తున్నాను. మరి మన సాయి చెప్పిన మాటలను గుండెల్లో పెట్టుకొని మసులుకుందాం. మరి ఈ వీడియోని మన సాయి భక్తులు అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Om Sairam.